అమ్మ మరి తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
నూతన మార్పులు చేస్తారు. మీ దగ్గర పనిచేసే వ్యక్తుల మీద కావచ్చు, లేకపోతే మీ యొక్క మీరు ఏర్పరచుకున్న ఒక ప్రదేశంలో కావచ్చు, వృత్తికి సంబంధించి అంటే మీ వ్యాపార రంగంలో మీకు అధిక శాతం పాజిటివ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ గౌరవం పెరుగుతుంది, పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. స్పిరిచువల్ పీపుల్ని కలవడానికి లేకపోతే టెలిఫోన్లోనైనా వాళ్ళతో మాట్లాడడానికి అవకాశాలు లాంటివి అధికంగా ఉన్నాయి. అంతేకాకుండా దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులతో చక్కగా మీరు మాట్లాడడం అనేది, వృత్తిలో గౌరవం పెరగడం అనేది, ఆశించిన లాభాలని పొందడం అనేది, అలాగే నేమ్ ఫేము అవార్డ్స్ లాంటివి రావడం అనేది, దాంతోపాటుగా గృహాన్ని కూడా మీరు అందంగా అలంకరించుకోవడానికి ప్రయత్నాలు చేయడం, గృహ వాతావరణం, గృహ సౌఖ్యం పెంపొందించుకోవడం, అలాగే దానికి సంబంధించినట్టుగా అటుపక్కన వృత్తి, ఇటుపక్కన గృహ వాతావరణం రెండింటినీ కూడా చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ స్థిమితం స్థిరత్వంతో ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి.
వృశ్చిక రాశి. అమ్మ మరి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా తీసుకున్నట్లయితే వృశ్చిక రాశి వాళ్ళకి అతి ప్రధానంగా వీళ్ళు తీసుకునే కార్యక్రమాలు దూర ప్రయాణాలకి అవకాశం, స్పిరిచువల్ జర్నీస్కి, తండ్రి యొక్క ఆరోగ్యం అనుకూలం, తండ్రి తరపు పెద్దల యొక్క సహకారం, ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు అనుకూలం, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం దూర ప్రదేశాల్లో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు అనుకూలంగా ఉండడం, ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సహకారం మీకు ఒక ధైర్యాన్ని ఇవ్వడం అనేది, అలాగే వృత్తిపరమైన విషయాల్లో కూడా మీ గౌరవం పెరగడం అనేది, సంతృప్తి పెరగడం అనేది, ఆధ్యాత్మిక ఆలోచనలు అనుకూలంగా ఉండడం అనేది, అలాగే మీ యొక్క సోదర వర్గంతో మీరు చక్కటి ఒక ఆలోచనలు చేసి, అంటే వాళ్ళతో ఏదైనా కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ, దగ్గర ప్రదేశాలు అయితే దగ్గర ప్రయాణం చేసి వాళ్ళని కలవడానికి చేసే ప్రయత్నాలు కానీ, మీ యొక్క పొరుగు వారితో కానీ, లేకపోతే మీ యొక్క సిబ్లింగ్స్, మీ యొక్క తోబుట్టువులతో కానీ వారితో కలిపి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, వారి యొక్క సహకారాన్ని పొందడం మొదలైన వాటికి అనుకూలమైన సమయంగా దీన్ని చెప్పచ్చు.
ధనస్సు రాశి. అమ్మ మరి ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఆకస్మిక ఆదాయం లభ్యమవడం, ఆగుతూ వచ్చిన వర్క్స్ ఏమన్నా ఉంటే అవి కొంతవరకు ముందుకెళ్ళడం, ముఖ్యంగా రీసెర్చ్ ఓరియంటెడ్గా ఏదైనా Ph.D రిలేటెడ్గా కానీ, హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాల్లో కానీ ఏదన్నా మీ వాటికి సంబంధించిన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉండడం, వ్యక్తుల సహకారం బాగుండడం, వారసత్వపు ఆస్తుల విషయంలో మీరు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం అనేది, అంతేకాకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోని ఏరియాస్ నుంచి కూడా మీకు ఆర్థికంగా ధనం వచ్చే అవకాశాలు, అంతేకాకుండా మానసిక ప్రశాంతత విషయంలో మాత్రం తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి.